హలో అండి, ఈరోజు మనం middethota లో కోసుకున్న పూలు gongura. ఎంత gongura వచ్చిందో చూడండి. ఇదే కాదండి, ఇంకా ఉంది చూపిస్తా. ఎక్కడిదక్కడే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇదిగండి ఈ చెట్టుది, ఇదిగండి ఈ చెట్టుది, ఇది ఇక్కడ కట్ చేసి ఇక్కడ పెట్టుకున్నా. మళ్ళీ ఎక్కడిదక్కడనే ఇదిగండి ఈ చెట్టుది కోస. పచ్చడి చేసి చూపిస్తానండి మీకు. gongura పచ్చడి రెండు రకాలు. ఇదండి, ఇదిగండి ఎక్కడిదక్కడనే వేసాను. ఫోను కింద పెట్టి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు పోయి తీసుకొని వచ్చాను. ఒక dosakay చిక్కిందండి మన చెట్లో, పడి మొలిసింది ఇక్కడ. ఇంకా ఉంది gongura, ఇంకా అది సరిపోద్దులే అని కట్ చేయలేదు. ఇక్కడ ఈ చెట్టుదంతా కట్ చేసుకున్నా ఇప్పుడు. ఇంకా ఉంది ఇది ఇక్కడ, ఇది తర్వాత కట్ చేస్తా. ఇదిగండి అక్కడ ఉంది gongura. ఈ దోస చెట్లు ఇక్కడ పడి మొలిసినాయండి. ఇక్కడ ఒక gongura మొక్క ఉంటే ఇదిగోండి gongura మొక్క, ఇది ఇది కట్ చేస్తా ఇట్లా తీస్తున్న నెలకి బరువు తగిలింది. ఏందా అని చెప్పి చూస్తే dosakay. ఎంతో సంతోషం. పచ్చి పచ్చడి చేస్తా, ఇది dosakay రోటి పచ్చడి, పచ్చి పచ్చడి చేస్తా. చూపిస్తే కుదిరితే చూపిస్తా, లేకపోతే లేదు. ఈ పడి మొలిసినాయండి దోసలు. తినేస్తుంటాం కదా, కిచెన్ వేస్ట్ వేసినందువల్ల మనకి ఎన్ని ఉపయోగాలో చూడండి. కిచెన్ వేస్ట్ అంతా మనం ఇట్లా ఉపయోగించుకుంటే, ఇది ఇంకా ఇక్కడ ఒకటి ఉంది నేను చూడలే gongura, ఇది అక్కడ ఉంది. మాకు ఇప్పుడు అది సరిపోద్ది. ఇది రేపు ఎప్పుడన్నా కోస్తాం మళ్ళీ. అది ఇక్కడ కూడా కర్బూజా కాయ పడిందండి, కర్బూజా dosakay. ఇదిగండి ఇది అది ఎక్కడ చూపించా కదా మొన్న, చూసారు మీరు. ఇవన్నీ మనం తినేస్తే మొలిసినాయండి. షార్ట్లో పెట్టాను ఇక్కడ ఒకటి, అది అక్కడ బకెట్ బార్లు ఇచ్చాను ఒకటి. చాలా మొలుస్తున్నాయి మనకి కర్బూజా చెట్లు, పిందెలు పడుతున్నాయి. ఇది నిన్న నేను గడ్డి పీకుతా ఇక్కడ ఈ మొక్కని ఆ గడ్డితో పాటు వచ్చిందండి. తర్వాత చూస్తే ఇదిగండి రెండు పిందెలు. అయ్యో పిందెలు చూడకుండా పీకాను నేను చెప్పి మళ్ళీ నాటాను. చూద్దాం ఇంకేం బతికిద్దో లేదో ఎండలకి. ఇక వస్తున్నాయి ఈ పిందెలు, కొంచెం కొన్ని పాడైపోతున్నాయి. ఇవన్నీ మనకి మనం వేస్తే కిచెన్ వేస్ట్లో వేసిన విత్తనాలతో మొలిసిన కర్బూజా మొక్కలు చాలా ఉన్నాయి ఇంకా.
ఇక్కడ ఈ gongura కూడా కట్ చేసుకున్నానండి, ఈ టబ్లో ఉంది, ఇంకా అది ఉంది ఆ టబ్లోది, అది కట్ చేయలేదు, సరిపోద్దులే అని చెప్పి. ఇదొకటి, ఇది పుల్ల gongura అంటారు కదా, ఇదొకటి, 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 ఒకటి సపరేట్గా ఇదొక రకం ఉన్నాయి, నాలుగైదు రకాల గోంగూరలు. ఇదిగండి ఇక్కడ ఉంది gongura మొక్క, ఇంకా అది పీకనులేండి ఇప్పుడు. ఇవి ఇక్కడ కట్ చేసా, ఇప్పుడు అక్కడ చూపించాను కదా పుల్ల gongura అని, ఇవన్నీ కట్ చేసుకున్నా ఇప్పుడు. ఈ మనం ఇంతకుముందు మార్కెట్లో తీసుకొచ్చుకుంటే గుచ్చ ఆ మొక్కలు వేర్లతోటి ఉన్నాయి, గుచ్చాను. ఇదిగోండి కాయలు పడ్డాయి. అట్లా వచ్చిన విత్తనాలనే మళ్ళీ వేస్తుంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి మొలుస్తున్నాయి. ఇది ఇక్కడ కట్ చేశాను ఇప్పుడు ఇట్లా. సరే కిందకి తీసుకెళ్తా, ఇంక ఇవన్నీ ఇప్పుడు కట్ చేయనులేండి, రేపు ఒకసారి మళ్ళీ. మాకు gongura అంటే పిచ్చండి, బాగా తింటాము. ఇంకా రెండు రోజులు ఆగి కోస్తాను ఇవి, అది పచ్చడి చేసి చూపిస్తానండి మీకు. సరేనండి. ఇదండి dosakay pachadi చేసి చూపిస్తానన్నా కదా. ఇదండి సింపుల్గా రోటి పచ్చడి, dosakay పచ్చి పచ్చడి. నేను ఇట్లా చింతపండు నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అంటే కాస్త నీళ్ళు వేసి పెట్టేసేస్తే మెత్తగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇట్లాగా నాకు టక్కున ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటా, అన్నిటికీ వాడుకుంటా. ఇదిగోండి రోట్లో నూరుతున్నా. చిన్న కాయ చూపించా కదా ఇందాక, ఒక కప్పు అయినాయండి ముక్కలు, చెక్కు తీయకుండానే. ఇదిగోండి చెక్కు తీయకుండానే కట్ చేసుకున్నా, బాగుంది కాయ, పులుపు ఏం లేదు. అందుకని ఇప్పుడు కొంచెం అల్లం, నాలుగు పచ్చిమిరపకాయలు వేసా, అల్లం కొద్దిగా జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ అనుకోండి, చిన్నుల్లిపాయలు ఒక ఆరు ఏడు ఎనిమిదో వేసుకోవచ్చు, కొంచెం ఉప్పు అండి, నేను చేతితోటే వేస్తాను. ఇదిగండి ఒక హాఫ్ స్పూన్ మీద ఒక రూపాయిగా ఉంటుంది. ఇవి దంచుకోవటము, రోట్లో దంచుతుంటే సౌండ్ చాలా బాగుంటుందండి. పాత రోజులు గుర్తొస్తున్నాయా కొంతమందికైనా? చిన్నప్పుడు ఇంతే కదండి, పెద్ద రోళ్ళు అండి అప్పట్లో, పెద్ద రోళ్ళల్లో వేసి లటా లటా దంచేవాళ్ళు. అప్పుడు అంతా జనాభా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. పెద్ద పెద్ద కాయలు మన చెట్లలో తోటల్లో కోసుకొచ్చుకొని చేసుకునేవాళ్ళు. నాలుగైదు కాయలు కోసినా పచ్చడి సరిపోయేది కాదండి, ఇంక ఇంతే కచ్చా పచ్చాగా.
ఇదిగండి, ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇదిగండి, కొంచెమే ఒక రెండు విత్తనాలంతా వేసి కొంచెం అట్లా నూరి అయిపోయింది. ఇంకా చాలా ముక్కలు వేసి ఇది జొన్న సంగటిలోకి తినేవాళ్ళమండి అప్పట్లో, మా చిన్నప్పుడు. జొన్న సంగటి, రాగి సంగటి మా నాయనమ్మ చేస్తుండేది. మా అమ్మ వాళ్ళు జొన్నలు తొక్కి పచ్చడి చేసుకొని జొన్న సంగటి వండుకొని పచ్చడి నూరుకొని గబగబా తినేసి పొలం పరిగెత్తేవాళ్ళు. అసలు అప్పుడు అంత కమ్మగా ఉండేదండి. ఇంకేం లేదు, తాలింపు లేదు, ఏం లేదు, నూనె లేదు, పొయ్యితోటి పని లేదు ఈ పచ్చడికి. గబగబా వండుకోవటం. మా నాన్న అయితే ఇందులో నీరు వస్తుంది కదండి దోసకాయను తొక్కినప్పుడు, ఆ నీరేయమ్మాయి నాకు నీరేయమ్మాయి అంటాడు. ఆ నీరుతోటి తినేవాళ్ళు మా నాన్న. ఎంత కమ్మగా ఉంటుందో ఇట్లా. ఏముంది, చింతకాయ పచ్చడి అయినా వేసుకోవచ్చు చింతపండు లేకపోతే. అప్పట్లో చింతకాయ పచ్చడి వేస్తారు, చింతపండు వేస్తారు, ఏది ఉంటే అది. ఎక్కువ శాతం చాలామంది ఇది చింతకాయ పచ్చడి వేసి చేసుకునేవాళ్ళు అండి వెనకటి రోజుల్లో. ఇది ఇప్పుడు కచ్చా పచ్చాగా అట్లా ముక్కలు అది ఆ కారం అన్నీ కలిసిపోతే ఉప్పు ఉప్పుగా, కారకారంగా, పుల్ల పుల్లగా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. dosakay pachadi అంటే నాకు చాలా ఇష్టం. మా చిన్నప్పటి నుంచి ఎక్కువ శాతం gongura, dosakay, చింతకాయ పచ్చడి, ఎండుమిరపకాయలతో దోస విత్తనాలు వేసి నాకు అవన్నీ తిన్నా కదా కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తినాలి. ఇంకా అబ్బా, ఇప్పుడు మీకు కూడా నోరు ఊరిపోతుందా? నోరు ఊరుద్ది, ఎందుకంటే అది అంత కమ్మగా ఉంటుంది పచ్చి dosakay pachadi. ఉప్పు చూస్తున్నాను, బా కరెక్ట్గా సరిపోయిందండి. నాలుగే పచ్చిమిరపకాయలు, చిన్న dosakay, అంతే, చింతపండు, కొద్దిగా అల్లం ముక్క, జీలకర్ర, ఉప్పు, ఇంకింతే, తక్కువ ఇంగ్రీడియంట్స్. అయిపోయింది ఇంక పచ్చడి నూరటం. రెండే రెండు నిమిషాలతో ఇంక అయిపోయిందండి. ఇది తోడేసుకోవటమే, తినేసేస్తే అయిపోద్ది వేడి వేడి అన్నంలో. మా ఇద్దరికి మన చెట్లల్లో కాసిన dosakay pachadi ఒక పూటకు వచ్చేసిద్ది మా ఇద్దరికి. రాత్రికి ఇంకా టిఫిన్లు. ఇప్పుడు ఇది రోట్లోనే కలుపుకొని తినచ్చు, కానీ కుక్కర్ ఇప్పుడే ఆపా. అది పెద్ద రోకలు అయితే పెద్ద రోలు పెద్ద రోకట్లో బాగుంటుంది. ఇది ఈ రోల ఈ రోకల వల్ల అట్లా అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇట్లా నీరు చాలామందికి ఇష్టం. ఇక మేము భోజనం చేస్తామండి. అమ్మ ఇదిగండి dosakayapachadi, పచ్చి పచ్చడి రెడీ. ఓకే అండి, ఉంటానండి. భోంచేయాలి. gongura పచ్చడి చేసి చూపిస్తాను. ఇదిగండి gongura పచ్చడి చేస్తున్నాను, చూపిస్తా అని చెప్పాను. ఇదండి ఒక కట్ట, మనకి ఒంగోలులో దొరికే gongura మార్కెట్లో కట్ట ఉంటుంది కదా అంత. ఇది ఎర్ర gongura అండి. దీనికి ఇప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు మనము. ఇది ఇదే చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఇది ఒక రకం చూపిస్తున్నాను. ఇదండి ధనియాలు ఈ స్పూన్తో, దీంతో రెండు స్పూన్లు ధనియాలండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను అట్లా ఎండుమిరపకాయలు వచ్చినాయి, సరిపోద్ది దీనికి. చిన్నులపాయి, ఆవాలు, మెంతులండి. ఇవి ఒక పావు స్పూను పావు స్పూన్ అండి. ఇదిగండి ఒక పావు స్పూను. మంచి స్మెల్ టేస్ట్ బాగుంటుందండి ఈ రెండు వేసుకుంటే. వేయకపోయినా ఇంతవరకు వేసుకోవచ్చు. జీలకర్ర, ధనియాలు, మిరపకాయలు వేసుకొని చేసుకోవచ్చు. స్టవ్ వెలిగిస్తున్నాను ఇప్పుడు. వర్షం వస్తుంది. ఈ వర్షం ఉరుములు వస్తున్నాయి. ఇదిగోండి బాండీ పెట్టుకున్నాం. కరివేపాకు అండి కొంచెం. ఇది ఆకు వేయించేటప్పుడు కరివేపాకు వేస్తాను. నేను ఎక్కువ వాడతానండి కరివేపాకు. మీరు కూడా ఎక్కువ వాడతారా gongura పచ్చట్లో? అంటే నా స్టైల్లో నేను చూపిస్తున్నానండి ఇప్పుడు. ఇదిగోండి తడి ఆరిపోయిందండి. ఇవన్నీ వేసేసుకోవాలి ఒకసారి. కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటే బాగుంటుందండి దీనికి. ఒక స్పూను ఇవి వేపుకోవాలి బాగా, మాడకుండా చూసుకోండి.
ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరపకాయలు, చిన్నులపాయ, చింతపండు నేను నానబెట్టుకుంటానని చెప్పాను కదా. ఇట్లాగా నీళ్ళు పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. నాకు ఇంకా పనులు హడావుడిగా ఉంటుంది కదా అని చెప్పి గబగబా తీసుకొని వేసుకుంటాను, పని అయిపోద్ది అని చెప్పి. లేదండి ప్రతిరోజు ఇంతంత నానబెట్టుకోవటం, మళ్ళీ కొద్దిగా అంత మిగిలిన ఎక్కువైద్దేమో అని అనుకోవటం, మళ్ళీ అవి తీసి ఎక్కడో పెడతాము. అట్లా కాకుండా నాకు ఇప్పుడు ఇది ఈజీగా ఉందండి. ఇప్పుడు ఇన్ని పనులు చేసుకుంటున్నాను. ప్రతిసారి అన్నిట్లో నానబెట్టుకోవాలంటే కష్టం కదా. మీరైనా ఎవరైనా కొంచెం అట్లా పొద్దున్నే పనులు ఉన్న వాళ్ళు అట్లా ఒక బాక్స్కి నానబెట్టి పెట్టుకుంటే గబగబా తీసేసుకోవచ్చు. మనకి ఎంత కావాలంటే అంత, మిగిలిన దాంట్లోనే ఉంటుంది. అయిపోయిందండి, చాలు ఇంకంత మాత్రం. తీసి ప్లేట్లో పెట్టి చూపిస్తానండి. తీసానండి, ఈ ఆకు వేసేస్తాను. బాగా ఆరబెట్టుకున్నానండి, తడంతా పోయినాక ఆరబెట్టుకున్నా. ఇట్లా చేసుకుంటే మనకి ఇది మిక్సీకి వేస్తాను. ఇప్పుడు రోట్లో వేయాలంటే వర్షం వచ్చేటట్టు ఉంది, పెద్ద రోలు బయట ఉంది. రోట్లో చేసి చూపిద్దాం అనుకున్నా, ఇంక ఇప్పుడు అవ్వదు. కొంచెం నాన gongura కల్లా కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఇదిగండి దోశ పోసుకునే గంట అండి, గంటతోటి ఒక గంట వేసాను. మళ్ళీ ఈ బాండీలోనే తాలింపు వేసుకుంటాం కదా. ఇది ఇంకా దగ్గరుండి బాగా హైలో పెట్టుకొని దగ్గర ఉంటాం కదా వేయించుకునే తొందరగానే వేగిపోద్ది. తడేం లేదండి, ఇది నిల్వ కూడా ఉంటుందండి. బయట పెట్టుకున్న ఒక వారం రోజులు ఉంటుందండి బాగానే. మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని నెల రోజులు ఉన్నా ఏం కాదు, నెల రెండు నెలలు ఉన్నా ఫ్రిడ్జ్లో బాగుంటుంది. కాకపోతే అంత చేసుకోం కదా, చేసుకుంటే మటుకి మనం ఒకసారి ఒక నాలుగైదు కట్టలు ఒక ఐదారు కట్టలు తెచ్చుకొని చేసుకుంటే, నేను మా పిల్లలకు పంపిస్తానండి ఇట్లా చేసి, నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా తినొచ్చండి.
నేను చాలా రకాలుగా చేస్తానండి gongura మాత్రం. ఎప్పుడు పని నాకు పని వీలును బట్టి తొందరగా అవ్వాలంటే ఒక రకము, కొంచెం టైం ఉందంటే ఒక రకము, ఇంకా టైం ఉందంటే ఇంకొక రకము, అట్లా చేస్తుంటా. నా పనిని బట్టి నేను చేస్తుంటా అండి. అదే గంట వేసినా కూడా అసలు ఆయిల్ ఏం కనిపించట్లేదండి. ఇంకా వేగాలి, అంటే బాగా ఆరిపోయింది కదా, తడి అనేది అసలు లేదు. అందువల్ల ఇంకొంచెం మంచిగా వేపుకోవాలి. వేపితే ఏంటంటే ఇంకా బాగా నిలవ ఉండటానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ వీడియోలోనే ఇంకొక రకం చేసి చూపిస్తా. అది కూడా కడిగి ఆరబెట్టాను, కొంచెం ఆరుతుంది. అది కొంచెం తడి పొడిగానే ఉంటుందిలేండి. ఇది బాగా ఆరిపోయింది. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని ఇంకొక నిమిషం, ఒక నిమిషం అంతా హైలో పెట్టి వేయించాను. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక నిమిషం వేయించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కరివేపాకు అండి, రెండు రెమ్మలు కరివేపాకు వేస్తానండి. అయ్యాను, ఇంకా వేసుకోవచ్చు, ఇంకా రెండు రెమ్మలైనా. ఇది కడిగి శుభ్రంగా ఆరబెట్టానండి. రాత్రి పొద్దున్నే వర్షం కూడా పడింది మాకు, అయినా పోయి ఉంటుంది. కానీ కొంచెం కడిగి ఇదిలిచ్చి బాగా అట్లా కొమ్మలు ఆరబెట్టి పెట్టా. కరివేపాకు కూడా నేను ఎక్కువ వాడతానండి. gongura అన్న మాకు బాగా ఇష్టము. మా ఇంట్లో ఎక్కువ తింటామండి gongura. వంకాయ, gongura, పప్పుచారు అవి ఉంటే మాకు పచ్చళ్ళు ఉంటే ఇంకేం మాట్లాడరు. చికెన్లు అవి లేకపోయినా ఇవి ఉంటే బాగా తింటారండి. ఇది మిక్సీ చేసుకునేటప్పుడు చూపిస్తానండి. ఇంకొంచెం అయిపోవాలి, వేగాలి. ఎందుకంటే అయిపోయింది, ఇంకా ఆపేసాను పొయ్యి. కొంచెం కాలుతుంది, ఆరినాక నేను మిక్సీకి వేస్తున్నాను. ఒక స్పూను ఉప్పు వేసానండి, కళ్ళుప్పు. అది వేయటం వీడియో మిస్ అయింది, వచ్చింది అనుకున్న రాలా. ఇదిగో కొంచెం పసుపు వేసి ఒక పావు స్పూన్ వేసాను. ఇది మిక్సీ తిప్పి చూపిస్తానండి. అది కూడా ఆరిపోద్ది లోపు. ఒక నిమిషం. హలో, ఇదిగోండి నేను ఇది ఒక చిన్న నిమ్మకాయ అంతా ఇదిగోండి ఇట్లా కచ్చా పచ్చాగా వేసుకున్నాను. అది మిరపకాయ తొల్ల తగిలినా బాగుంటుందండి దీనికి. ఇదిగోండి అంత వేసాను. ఇప్పుడు ఇదిగండి gongura కూడా వేసి మిక్సీ తిప్పాను. చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుందా? వేడి వేడి అన్నంలో ఇప్పుడు ఈ తాలింపు పెడుతున్నా. తాలింపు పెట్టుకొని కొంచెం అంత నెయ్యి వేసుకొని తింటే, నెయ్యి కూడా అక్కర్లేదండి అసలుకి. ఎందుకంటే ఆయిల్ వేసి మనం వేయించాము, ఇప్పుడు ఆయిల్ తోటి కొంచెం తాలింపు వేస్తాము. ఒక హాఫ్ గంట వేసుకోండి ఆయిల్ సరిపోద్ది. ఇందాక ఒక గంట వేసాము, ఇప్పుడు ఒక హాఫ్ గంట. gonguraకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. కొంతమంది ఎందుకు అంత ఆయిల్ వేస్తారు అంటారేమో కానీ gonguraలోకి ఉండాలండి ఆయిల్. అరగంటే ఇప్పుడు వేసింది హాఫ్. ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నా. ఇవ్వండి. ఇంకా అవి చెప్పేది ఏముందిలే, తాలింపు గింజలు ఎవరు టేస్ట్ని బట్టి వాళ్ళు. నేనైతే కొంచెం ఎక్కువ ఎక్కువే వేసుకుంటానండి. ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ మెత్తగా అయిపోయినాయి, కట్ చేసుకొని వేసుకుంటే తొందర తొందరగా చేసుకుంటుంటా. ఇట్లా పనులు ఉంటాయి కదా నాకు, గబగబా అయిపోవాలి. కరివేపాకు బాగా కలర్ వచ్చిందాకా వేపుకోవాలండి. ఒక్కొక్కళ్ళు వేగనీరు తాలింపు, అవి ఆవాలు చేదుగుంటాయి, ఈ పప్పులన్నీ కూడా మెత్త మెత్తంగా తగులుతాయి కొంతమంది దగ్గర. అట్లా కాకుండా ఒక్క సెకండ్ అయిపోయిందిలేని తీసేటప్పుడు ఇంకొక సెకండ్ ఉంచితే అయిపోద్ది. ఇప్పుడు కొంచెం ఇంగువ వేస్తానండి, బాగుంటుందండి gonguraకి ఇంగువ. ఇంకా అయిపోయింది. ఇవన్నీ గబగబా చేసుకునే వంటలండి నాకు. ఇప్పుడు మీరు ఎవరైనా బయటకు వెళ్ళేవాళ్ళు ఆకు రెడీ చేసి పెట్టుకోవటమే కొంచెం పని అండి. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఏమంటే దీంట్లో ఇప్పుడు ఇది గట్టిగా ఉందని చెప్పి ఒక ఈ టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ ఇచ్చానండి. ఏం పర్వాలే, నూనెలో మనం వేపాము, నూనె ఇప్పుడు తాలింపులో వేగుతుంది, మనకి నిల్వ కూడా ఉంటుంది. కాకపోతే మనం ఒక కట్ట రెండు కట్టలు చేసుకునేటప్పుడు ఎక్కువ ఏమి ఉండదు కదండి. నిల్వ ఉండాలి అనుకుంటే కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు అనుకొని వేయబాకండి. అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కాబట్టి వేసినా ఏం కాదండి. కొంచెం ఇట్లా మొత్తం కలిపెట్టుకొని ఇంకా అయిపోయింది. ఆ తేమ కూడా అయిపోద్దండి వేడికి. చూడండి, ఇంకా తీసి గిన్నెకి పెట్టుకోవడమే. నేనైతే ఫస్ట్ ప్లేట్లో పెడుతున్నా, కొంచెం ఆరాక గిన్నెకో బాక్స్కో పెడతా. ఇప్పుడు ఇది మాకు మాకు టిఫిన్లకి అన్నానికి అన్నిటికీ వచ్చిద్దండి. ఇదేండి అయిపోయింది. ఇంకా ఇంకా వేడి వేడి అన్నంలో మేము తినేస్తాము. ఇప్పుడు ఇది రెండోది మళ్ళీ చూపిస్తాను, ఇంకో రకము. చూడండి ఎంత బాగుందో. టేస్ట్ చూస్తానండి. ఇంకా నేను వేస్తే ఇంకా కరెక్ట్గా సరిపోద్దండి. నేను మీకు ఆ కొలతల ప్రకారం మీరు వేసుకోండి, ఇంకేమీ వేయపని లేదు. కరెక్ట్గా సరిపోయిందండి. కారం, ఉప్పు, పులుపు నేను చూపించినట్టే చేసుకోండి. మీరు నా చేతితో చూపించినా కానీ మీకు అర్థమైపోద్ది. మీరు కూడా మీ చేతిలో వేసుకున్న అర్థమైపోద్ది. ఇప్పుడు ఇది రెండు రోజులు మూడు రోజులకి మాకు అయిపోద్దండి. అన్నంకి, అన్నంలోకి, టిఫిన్లోకి, చపాతీలోకి, దోశలకి, ఇడ్లీకైనా అసలు ఇంక దేంట్లోకైనా అండి తినచ్చు. కమ్మగా ఉందండి. అసలు మన తోటలో పండించుకొని మనం అలా కోసుకొచ్చుకున్నాము, ఇలా కడిగి ఆరబెట్టుకున్నాము, పచ్చడి చేసుకున్నాము. నాకు ఇట్లా ఎంత ఆనందం అండి అసలు. అది కూడా చూపిస్తానండి. మళ్ళీ ఇప్పుడు మేము తిని చూపించటం ఎందుకు, ప్రతిసారి తినటం చూపించటం వద్దులేండి. సరే అండి, ఉంటానండి. ఇట్లా చేసుకోండి మీరు కూడా.